Welcome to my channel. పెన్షనర్లకు సంబంధించి ఒక తీపి కబురు అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు అనుకూలంగా హైకోర్టు తీర్పు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేసినట్లయితే మీకు పూర్తిగా అర్థం కాదండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం పదహారు లక్షలకు పెంచిన గ్రాట్యుటీని మాకు అమలు చేయాలని చెప్పి హైకోర్టులో అయితే కేసు వేయటం జరిగిందండి. ఈ కేసు ప్రస్తుతం హీరింగ్ దశలో అయితే ఉంది. ఇక నిన్నటి రోజు ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి రెండు వేల పది పీఆర్సీకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఒక తీర్పు అయితే వచ్చిందండి. యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదని చెప్పి పిటిషన్ అయితే కొట్టివేసిందండి. ఇక పదవి విరమణ చేసిన లేదా మరణించిన పెంచిన గ్రాట్యుటీ ఇవ్వవలసిందిగా తీర్పు అయితే ఇచ్చారు. ఈ పెంచినటువంటి గ్రాట్యుటీ రెండు వేల పది నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసిందండి. గౌరవ హైకోర్టు వారు పెంచిన తేదీ కాకుండా ముఖ్యంగా రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది పదవి విరమణ చేసిన వారందరికీ కూడా అమలు చేయాలని అయితే తెలిపింది. ఇక గ్రాట్యుటీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు అమలు చేస్తూ గ్రాట్యుటీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి పెంచినటువంటి పదహారు లక్షలు అమలు అవుతుందని జీవో నెంబర్ రెండునైతే ఇచ్చారు. గతంలో ఈ విధంగా ఇవ్వలేదండి. పెంచిన లేదా తగ్గించిన పీఆర్సీకి మాత్రమే అమలు అవుతుంది. దీనికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వటం జరిగింది. ఇక పెంచిన గ్రాట్యుటీ అమలు చేయమని ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన వారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లాయర్ల ద్వారా హైకోర్టులో కేసు వేయటం జరిగింది. ఈ కేసు రాష్ట్ర హైకోర్టులో ప్రస్తుతం హీరింగ్ దశలో అయితే ఉందండి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో వాయిదా పడిన తర్వాత ఈ కేసులో త్వరలో హీరింగ్ అయితే వచ్చే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో ఈ విధంగా అమలు చేయకపోవడం వలన రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల పది మరియు రెండు వేల పదహైదు పీఆర్సీలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లకు కేసులు వేయటం ద్వారా అనుకూలమైనటువంటి తీర్పులు అయితే పొందారండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసిన పెన్షనర్లకు అనుకూలంగా తీర్పునిస్తూ పిటిషన్లు అయితే కొట్టివేశారు. ఇక నిన్నటి రోజు తెలంగాణ గౌరవ హైకోర్టు కూడా ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగులకి అనుకూలంగా తీర్పిచ్చి శుభ పరిణామం. ఆంధ్ర పెన్షనర్లకు కూడా ఈ కేసు హీరింగ్ మొదలైనట్లయితే తుది తీర్పు అనుకూలంగానే రావచ్చు అనేది అయితే అనుకుంటున్నారండి. ముఖ్యంగా ఈ విధంగా అయితే అనుకుంటున్నారు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం గత పిఆర్సీలకు భిన్నంగా గ్రాట్యుటీ రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అమలు చేస్తామని అయితే పేర్కొన్నారు. ఈ విధంగా పిఆర్సీకి విరుద్ధ నిబంధనలకు విరుద్ధం. ఎందుకంటే పిఆర్సీ కమిషన్ ఏదన్నా పెంచాలన్నా తగ్గించాలన్నా కూడా పిఆర్సీకి సంబంధించి ఉద్యోగులు మాత్రమే చే వర్తిస్తుందండి. దీనికి విరుద్ధంగా తదుపరి పదవీ విరమణ చేసిన వారికి అమలు చేశారు. ఎగ్జాంపుల్గా గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నెలలో పదవీ విరమణ చేశారనుకుంటే పెంచిన గ్రాట్యుటీ జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేశారంటే సదరు ఉద్యోగి నెలల వ్యవధిలో నాలుగు లక్షల రూపాయలు అయితే కోల్పోయారు. అలాగే మిగిలిన పెన్షనర్లు కూడా ఏకంగా నాలుగు లక్షలు అయితే కోల్పోయారు. ఇక ఈ తీర్పు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన వారికి అయితే ఊరటను కలిగిస్తుంది. భవిష్యత్తులో ఈ గ్రాట్యుటీ పెంపుకి సంబంధించి మనకు కూడా అనుకూలమైన తీర్పు అయితే వస్తుందని అయితే ఆశిద్దాం. ముఖ్యంగా ఇది పెన్షనర్లకు ఎంతో శుభదాయకంగా అయితే చెప్పుకోవచ్చండి. త్వరలో అయితే గుడ్ న్యూస్ రానుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.